మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
మీనరాశిలో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ రాశి ప్రకారం ఏదైనా రాశికి సంబంధించిన టెంపుల్ని సంవత్సరానికి ఒకసారి దర్శిస్తే మేలు జరుగుతుందా అంటే తప్పకుండా జరుగుతుంది. అయితే అందరికీ అంటే అందరికీ కాదు, కొన్ని దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి తప్ప. అంటే ఏంటంటే మన జీవితం అనేది నవగ్రహాల మీద ఆధారపడి ఉంటుంది. నవగ్రహాల అనుగ్రహం బాగుంటే వాళ్ళ జీవితం పాజిటివ్గా, బాగోకపోతే కొంతవరకు నెగిటివ్గా ఉంటుంది. డైలీ లైఫ్ అనేది దశ అంతర్దశల మీద ఆధారపడి ఉంటుంది. అయితే జాతకం ఉన్నా లేకపోయినా తలరాత అనేది ఇంటర్నల్గా ఉంటుంది, దాని ప్రకారమే లైఫ్ వెళ్తూ ఉంటుంది. అయితే కొంతమందికి మాత్రం ఎన్ని పూజలు చేసినా ఎన్ని గుళ్ళకు తిరిగినా వాళ్ళకి ఏమీలు జరగట్లేదంటే వాళ్ళకి రాహులో రాహు కానీ, రాహులో శుక్రుడు కానీ, గురువులో శని కానీ, శనిలో శుక్రుడు కానీ, రాహులో కేతువు కానీ, శనిలో శని కానీ, రాహుతో శని కానీ, ఈ దశ కానీ లేదా అంతర్దశలు కానీ జరిగితే మాత్రం మనం ఎన్ని పూజలు చేసినప్పటికీ కూడా పెద్దగా ఉపయోగం ఏమి ఉండదన్నమాట. మిగతా నార్మల్ దశలు అంతర్దశలు చంద్రుడు, బుధుడు ఇలా ఇలాంటి దశలు జరిగితే మాత్రం కొంతవరకు ఏ పూజలు చేసినా ఏ దర్శనాలు చేసినా మేలు జరిగే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు అసలు విషయానికి వస్తే మీన రాశి వాళ్ళకి ఇప్పుడు చెప్పిన దశలు అంతర్దశలు కాకుండా మిగతా దశలు అంతర్దశలు జరుగుతున్నప్పుడు మనకి శ్రీపాద శ్రీవల్లభ స్వామి గానగాపూర్లో కొలువై ఉన్నారు. ఆయన్ని సంవత్సరానికి ఒకసారి మనం తిరుపతి, షిరిడి, శ్రీశైలం, కాశీ ఇలాంటి క్షేత్రాలకు వెళ్తూ ఉంటాం. అయితే ఇవి నార్మల్గా వెళ్ళొచ్చు. వీటితో పాటు సంవత్సరానికి ఒకసారి ఈ గానగాపూర్ దత్తాత్రేయ స్వామిని దర్శించడం, అలాగే అక్కడ నిద్ర చేస్తారు. నైటు నిద్ర చేయడం వలన చాలా వరకు గురుబలం పెరుగుతుంది. గురువుకు సంబంధించిన ఏ ఇబ్బందులు ఉన్నా తొలగిపోతాయి. స్ట్రగుల్డ్ లైఫ్ అనేది కొంతవరకు తగ్గడానికి దత్తాత్రేయ దర్శనం అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది.